ఎన్నో దశాబ్దాల అనుభవం, పరిశీలన, నిపుణత కలిగిన డాక్టర్స్ బృందం ఎటువంటి ఆపరేషన్ లేకుండా, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, అతి తక్కువ ఖర్చుతో వ్యాధి మాటి మాటికి తిరగబడకుండా వ్యాధి మూలాలకు చికిత్స చేస్తారు. అందరికీ ఆరోగ్యం అదే మహాభాగ్యం. ఈ సూక్తి ఎన్నో వేల సంవత్సరాల నుండి ఉన్న నానుడి. సైన్స్ ఆఫ్ లైఫ్ లో అన్ని వైద్య విధానములకు అమ్మ వంటిది అయినా మన పురాతనమైన వైద్య విధానం ఆయుర్వేదం. ఇది వ్యాధిని నయం చేయడమే కాకుండా మన జీవనశైలి, మన ఆహారపు అలవాట్లు, మానసిక, శారీరక వ్యాయామం, యోగా, ధ్యానం మొత్తం సమీకృతీకరించి ఎలా ఆరోగ్యాన్ని సంరక్షించుకోవాలో మన వేదాలలో వివరించింది. ఇలాంటి ప్రాచీన వైద్య విధానం మరియు ప్రపంచంలో రెండవ అతిపెద్ద వైద్య విధానం homeopathy. WHO ద్వారా గుర్తింపు పొందబడిన ఈ విధానం ప్రపంచంలోనే అత్యంత ఆదరణలో ఉంది. అలాగే చైనాలో ప్రాచుర్యం పొందిన భారతీయ విధానాలైన ఆక్యుపంచర్, ఆక్యుప్రెషర్ మరియు హెర్బల్, యోగా, సిద్ధ మొదలగు అన్ని విధానములు medi9 ప్రత్యేకత. Ayurveda, acupressure, acupuncture, chiropractic, herbal, homeopathy, naturopathy, panchakarma, Siddha, yoga వంటి అన్ని వైద్య విధానములు ఒకే ప్రాంగణంలో అందించబడును. రుమటాయిడ్ ఆర్థరైటిస్, కీళ్లు మరియు కండరాల నొప్పులు, వెన్నునొప్పి, సయాటికా, స్పాండిలోసిస్, చర్మ వ్యాధులు, అడినాయిడ్స్, ఆటిజం, డౌన్ సిండ్రోమ్, వృద్ధాప్య సమస్యలు, సైనసైటిస్, టాన్సిలైటిస్, ఊబకాయం, మైగ్రేన్, సోరియాసిస్, నడునొప్పి, diabetes, thyroid, asthma, allergy, G E R D, piles, fissures, fistula, kidney, liver సమస్యలు మరియు మరెన్నో చికిత్సలు. అన్ని రకాల సమస్యలకు నాణ్యత, సేవాభావంతో medi9లో ముప్పై సంవత్సరాల అనుభవం గల డాక్టర్స్ బృందం జీరో పర్సెంట్ రిస్క్ తో సేఫెస్ట్ గా, హండ్రెడ్ పర్సెంట్ ట్రాన్స్పరెన్సీతో, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా, అఫోర్డబుల్ ధరలతో, ఎకనామికల్ గా హోలిస్టిక్ విధానం ద్వారా వ్యాధి మూలాలకు చికిత్స చేయబడును. సదా మీ ఆరోగ్య సేవలో medi9. medi9 అంటే సంపూర్ణ ఆరోగ్యం, పరిపూర్ణ విశ్వాసం.